ఈ నెల తొమ్మిది పది తేదీలో అపోలో యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించనున్నట్లుగా రిజిస్ట్రార్ పోతురాజు తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ, పనిచేస్తున్న చోటే ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులకు ఏర్పడుతున్న మానసిక ఒత్తిడి నివారణకు చేపట్టవలసిన చర్యలపై అంతర్జాతీయ స్థాయిలో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ కాన్ఫరెన్స్ కు వివిధ దేశాల నుంచి ప్రముఖులు, అధికారులు హాజరవుతారని వెల్లడించారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు ఆసక్తి కలవారు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు మలసాని పోతరాజు. నేను రిజిస్ట్రార్ ఆఫ్ అపోలో యూనివర్సిటీ, మురకంబట్టు. ఈ రోజుని ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి కా- ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, అక్టోబర్ తొమ్మిది పది తారీఖున International Conference on Mental Matters, Mental Health Matters work at Work Place అనే కాన్ఫరెన్స్ మీద, అనే థీమ్ మీద ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్కి డిఫరెంట్ వేరియస్ కంట్రీస్ నుంచి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మధు భరద్వాజ్ ఫ్రమ్ కెనడా, నరేంద్ర సింగ్ తంగువానా ఫ్రమ్ నేపాల్, సంద్రా జింబే ఫ్రమ్ మలావి పార్టిసిపేట్ చేస్తున్నారు. అదే కాకుండా వేరే వేరే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి పార్టిసిపెంట్స్ దగ్గర దగ్గరగా వంద మంది దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈ రెండు రోజులు కూడా క్యాంపస్లో మెయిన్గా డెలిబరేట్ చేయబోయే పాయింట్స్ హెల్త్ మ్యాటర్స్ మీద ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరు పార్టిసిపెంట్స్ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ ప్రోగ్రాము మురకంబట్టులోని ఆ చిత్తూరులోని మురకంబట్టులో ఉన్న అపోలో విశ్వవిద్యాలయంలో తొమ్మిది పది తారీఖుల్లో జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో ముఖ్యంగా చర్చించబోయే, ఈ సదస్సులో చర్చించబోయే విషయాలకు సంబంధించి వర్క్ ప్లేస్లో, అంటే ఎవరైతే చేస్తున్న ఉద్యోగం ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో జరగబోయే మెంటల్ హెల్త్ ఇష్యూస్ అన్నింటి మీద డిస్కషన్స్ అవుతాయి. సో that అందరూ కూడా ఎవరైతే వర్క్లో వర్క్ మెన్ వర్క్ వర్క్ చేస్తున్న వాళ్ళందరూ కూడా, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బెనిఫిట్ జరగబోతుంది. కాబట్టి ఎవరైతే దీని విషయాల్లో ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా అపోలో యూనివర్సిటీ తరఫున నేను అందరినీ కోరుతున్నాను.